మేము నెల్లూరు జిల్లా నుంచి మనం వస్తున్నాం సార్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, మర్రిపాడు మండలం సార్. నా సమస్య వచ్చేసి భూ సమస్య సార్. నాకు అసైన్మెంట్ పొలం ఉంది సార్. ఇరవై సంవత్సరాల నుంచి అందులో పొలంలో నేను వ్యవసాయం చేసుకుంటున్నాను. నా దగ్గర రికార్డ్స్ అన్ని పక్కాగా ఉన్నాయి సార్. టైటిల్ డీడు, వన్ బి, అడంగళ్ళు అంతా నేనే ఉన్నాను. పొజిషన్లో కూడా నేనే ఉన్నాను సార్. వ్యవసాయ భూమి అన్నీ చేసుకుంటున్నాను సార్. ఇటీవల రసం రామకృష్ణారెడ్డి అని ఆయన వచ్చేసి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ ఆయన ఆక్రమణలోకి తీసుకున్నాడు సార్. అందులో నేను నా పొలం ఉంది, నన్ను కూడా ఇవ్వమని నన్ను బెదిరిస్తున్నాడు సార్.
ఎందుకు ఏంటి అసలు ఎందుకు ఆ పొలాలు ఆక్రమణలోకి తీసుకోవడం అంటే ఎలా పడితే అలా కుదరదు కదా, దానికి సంబంధించి ల్యాండ్
కుదరదు కలంటే అధికారులకి ఆ విషయం గురించి అధికారులకు నేను ఎంతమందికి నేను ఫిర్యాదు చేసినప్పుడు అధికారులు వస్తున్నారే కానీ అతనుకున్న రాజకీయ బలము, దురుద్దేశ బలంతో అతను మేనేజ్ చేసుకుంటున్నాడు సార్. మేము పేద ప్రజలంగా రియాక్ట్ అవ్వడం వల్ల ఎంతోమందికి పేపర్ ప్రకటన ఇచ్చాను, ఎంతోమందికి నేను అధికారులకు అర్జీలకు అధికారులకు సంప్రదించాను సార్.
స్థానికంగా ఎవరు కనీసం దాని మీద రియాక్ట్ అవ్వడం.
అధికారులు వస్తున్నారు, అక్కడికేమో ల్యాండ్ మీదకి వస్తున్నారు, చూస్తున్నారు, ఇష్యూస్ ఉన్నాయి సార్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది ల్యాండ్ ఇష్యూస్ ఇబ్బందులు పడుతుంటే అసలు మొత్తం నేను అదేదో వైఎస్ఆర్ పరిపాలన అందిస్తున్నాను, లేకపోతే నేను గొప్ప పరిపాలన ఎలా చెప్పుకోగలిగాడండి మరి ఆయన?
అవును సార్, పరిపాలన అని చెప్పి ఎలాగ చెప్పగలుగుతున్నా అదే అర్థం కాలేదు సార్. దానికి నేను పక్క ఎవిడెన్స్తో సహా మేము ప్రూఫ్తో సహా ఇచ్చున్నాం సార్. ఇచ్చినప్పుడు అధికారులు ఏమో మేము పెట్టిన దానికి మేము ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్కి వస్తారు సార్, ల్యాండ్ మీదకి వస్తారు. కానీ అతనికి భయపడి అతను రాజకీయ అతను ఉన్న రాజకీయ ఒత్తిడి వల్లనో లేకపోతే అతను వేసే డబ్బుల వల్లనో ఏదో అధికారులు అయితే దాన్ని స్పందించి తీయలేకపోతున్నారు సార్. అధికారులు ఏమో నీదే న్యాయము, పొలం నీదేను, నీకు రెవెన్యూ రికార్డులో బాట ఉంది, అందులో రెవెన్యూ రికార్డులో సొంత బాట ఉంది సార్, బండ్ల బాట. ఆ బాటను ఆపేశాడు. ఎందుకంటే ఈ బాటను ఆపేస్తే పొలం లేకపోయినా చేస్తే పొలం నాకు ఇస్తాడన్న దురుద్దేశంతో. అందుకని చెప్పేసి ఇరవై ఏళ్ళ నుంచి నేను వ్యవసాయం చేసుకుంటున్న పొలాన్ని ఇప్పుడు నాకు పొలం లేకపోనీయకుండా అడ్డుకుంటున్నాడు సార్. కానీ దానికి అధికారులు చూస్తున్నారే కానీ దానికి స్పందించి సరైన న్యాయం చేయడం లేదు సార్. అందువల్ల గురించి నేను లోకేష్ బాబు సార్ని కానీ కలవడానికి వచ్చినాను సార్.
ఓకే
ఇప్పటికైనా లోకేష్ బాబు గారు చేస్తారనే ధైర్యంతో నేను వచ్చినాను సార్.
రైట్. ఏంటమ్మా ఏంటి మీ సమస్య ఏంటి?
అందరికీ నమస్కారం సార్. నేను తిరుపతి నుంచి వస్తున్నాను. నా పేరు పుష్పలత సార్. నేను టీఎల్ఎఫ్ ఆర్పీగా పనిచేస్తున్నాను తిరుపతి మెప్మాలో సార్, డ్వాక్రా సంఘాల గ్రూప్లో పనిచేస్తున్నాను సార్. గత రెండు సంవత్సరాల ముందు నుంచి నన్ను టార్చర్ పెట్టారు సార్ ఆ గవర్నమెంట్ వాళ్ళు. వెంకటరమణ సార్ అనేసి మాకు ముందుగా ఉన్నారు సార్. ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యారు ఆ సారు. ఆ సార్ ప్రవర్తన బాగలేదని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది రెండు వేల ఇరవైలో. మళ్ళీ అదే పొజిషన్కి రికమెండేషన్తో ఆయన వచ్చాడు సార్. వచ్చిన తర్వాత నుంచి మమ్మల్ని టార్చర్ పెట్టి నా ఉద్యోగంలో నుంచి తీయడానికి కారణం ఆయనే సార్. నన్ను సూసైడ్ వరకు తీసుకెళ్లాడు సార్. నా పరిస్థితిని ఇంత దూరం తీసుకెళ్ళినా కూడా ఆయన ఉద్యోగంలో ఇంకా పెట్టుకొని ఉన్నారు. నాకు ఉద్యోగం తీసేసి సార్.
ఏంటి ఆయన నుంచి మీకు వచ్చిన టార్గెట్ అంటే అంటే ఏం టార్చర్ చేస్తున్నారు?
అది ఏం టార్చర్ అంటే గతంలో ఉన్న బకాయిలని నేను చదివాను సార్ ఒకసారి. ఇదిగోండి సార్, ఇది ఈ బకాయిలు సార్. ఇవన్నీ కూడా అప్పు నిల్వలు లేవు సార్. ఇవన్నీ కూడా డబ్బులన్నీ కూడా మాయమైపోయాయి. ఈ డబ్బులన్నీ మావి కావు అని వీళ్ళు చెప్తున్నారు సభ్యులు. ఈ చెప్పినా కూడా మా వాళ్ళు నేను చదివి చెప్పడంతో ఆయన బయట వస్తాడనే ఉద్దేశంతో నా మీద కక్ష సాధింపు చర్యతో నన్ను తీపిచ్చేశారు సార్. నన్ను ఆత్మహత్య వరకు నన్ను తీసుకెళ్లారు అక్కడి వరకు. అక్కడి నుంచి రెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాను. నాకు ఇంతవరకు న్యాయం జరగలేదు.
మన లోకేష్ అన్న గారికి, Pawan Kalyan గారికి నేను మెయిల్ పెట్టడం జరిగింది గత నెలలో. మెయిల్ పెడితే వెంటనే రెస్పాన్స్ వచ్చింది సార్ నాకు. మెయిల్ నుంచి వెంటనే రెస్పాండ్ అయ్యి మేము చేస్తున్నాం, మేము మీరు ఆఫీస్కి వెళ్ళి కలవండి అన్నారు. నన్ను పిలిచిన తర్వాత కూడా నాకు ఉద్యోగం ఇస్తానని కాకుండా మీ దగ్గర ఏమున్నాయి గతంవి, ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అవన్నీ కూడా నాకు సబ్మిట్ చేయండి అని చెప్పి ఇప్పుడు కూడా కక్ష సాధింపు చర్య చేస్తున్నారు సార్. ఈ రోజు కూడా రమ్మన్నారు, కానీ నేను అక్కడికి వెళ్లకుండా ఇక్కడికే వచ్చాను. మా అన్నను కలవాలి, మా అన్నకి నేను నాకు న్యాయం జరగాలని చెప్పి ఇంత దూరం వచ్చాను సార్. గత రెండేళ్ల నుంచి పోరాడుతున్నాను సార్ నేను నా ఉద్యోగం కోసం. ఇంత దూరం చేయడానికి కారణం అదే సార్. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, నాకు నా ఉద్యోగం నాకు కావాలని నేను పోరాడుతున్నాను సార్. నా తప్పు లేకపోయినా చేశారు. దయచేసి నాకు సహాయం చేయండి సార్.
ఆర్టీసీ డ్రైవర్లు సార్.
పరిస్థితి ఎలాగుంది?
నాకు రెండు వేల ఇరవై ఒకటిలో బైక్ యాక్సిడెంట్ అయ్యి కన్ను చూపు పోయింది.
ఏంటి, ఏం చెప్ మీ సమస్య ఏంటి?
కన్ను చూపు పోయిన తర్వాత వేరే దాంట్లో జాబ్ కావాలని చెప్పేసి మేము పెట్టాము. దానికోసం పలు పదిసార్లు ఎండీ గారి దగ్గర తిరిగాము. ఆ తర్వాత మా ఆఫీసుల చుట్టూ తిరిగాము. అప్పుడులోనే ప్రజా దర్బారు దానికి కూడా తిరిగాము. రకరకాల ప్రయత్నాలు చేసాం. చేసినప్పుడు కూడా మా ఎండీ గారు లాస్ట్కి ఏంటంటారంటే
ఎప్పుడు ప్రజా దర్బార్ సార్ ఇది?
Twenty third sir, recent
రీసెంట్గానా?
ఇరవై మూడు అయితే మా ఎండీ గారికి ఫైనల్గా అడిగాం, సార్ మా పరిస్థితి ఏంటి, కుటుంబాలతో రోడ్లు పడ్డాము, అప్పుల పాలు అయిపోయినాము, మూడు
చాలా
ఉమ్.
మూడు సంవత్సరాలు అవుతుంది, భార్య పిల్లలతో బ్రతకడం కష్టంగా ఉంది, మా పరిస్థితి ఇది అని చెప్పేసి అడిగితే మేమే చేస్తామమ్మా, గవర్నమెంట్ నుండి జీవో రాలేదని అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ జీవో రెండు వేల ఇరవై మూడులో వచ్చినట్టు
మూడులో కూడా పేపర్కి వచ్చింది
ఉమ్. ఓకే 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 చూపించు.
పేపర్ ఉంది. అయితే ఇంతవరకు కూడా జీవో రాలేదని ఆయన నెట్టుకొస్తున్నాడు. ఈయన దగ్గరికి వస్తే మాకు న్యాయం చేసి మా ఉద్యోగం మీద మాకు చిన్నదో పెద్ద
సో మీ సమస్య కూడా సేమ్ అండి?
సార్.
ఇస్తారని,
సేమే సార్, మాకు ఒకటే సమస్య మాకు.
ఒకటే సమస్య.
అంటే మాకు ఏదో ప్రత్యామ్నాయ కార్యక్రమం చూపించాలి సార్.
చిన్నదో పెద్ద
మా కుటుంబాలతో బయటపడిపోయాము అసలు. మా అంటే సర్వీస్ ఉంటుండగా రిటర్న్ మెడికల్ అన్ఫిట్ చేస్తూ
అవును.
ఆయన రిటైర్ చేసి
రిటైర్మెంట్ ఇచ్చారు సార్. మరి మిగతా సర్వీస్ మరి చేయలేక బయట పెట్టేశారు. మా కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు ఏదో ప్రత్యామ్నాయ
రైట్.
భార్య పిల్లలతో చాలా యాతన పడుతున్నాము.
మార్గం చూపించి మాకు ఆదుకుంటే లోకేష్ గారి దగ్గరికి వచ్చాము సార్.
ఇప్పుడు ఆయనది రిటైర్మెంట్ ఇచ్చారు, మెడికల్ అన్ఫిట్ చేస్తూ రిటైర్ ఇచ్చారు.
చేస్తూ రిటైర్మెంట్ ఇచ్చారు.
నాకు మెడికల్ అన్ఫిట్ చేసి నీ వేరే జాబ్ ఏదో నీకు ఇస్తామని చెప్పేసి పెండింగ్లో పెట్టి ఉంచారు. నాది ఇంతవరకు జాబ్ ఇవ్వలేదు. నేటికి నా ఇబ్బందుల్లో
సో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు,
చాలా ఇబ్బందులు
ఉన్నాము,
ఉద్యోగం కూడా లేక.
రోడ్లు కుటుంబాలు.
చాలా అవస్థలు పడుతున్నాము ఇంటి దగ్గర భార్య పిల్లలతో.
రైట్ రైట్.